నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే నేనైతే ఒక వారం రోజుల క్రితం అయితే మన ఛానల్లో అమ్మడానికి ఉన్నానైతే వీడియో పోస్ట్ చేశాను. ఆ వీడియో చూసి మన ఆంధ్రప్రదేశ్ నెల్లూరు డిస్టిక్ కావలికి చెందిన ఒక సార్ అయితే నాకైతే అమౌంట్ పంపారు. సార్ అయితే పేరు చెప్పవద్దన్నారు కాబట్టి నేనైతే పేరు చెప్పడం లేదు. దీనికైతే ఒక యాభై వేల రూపాయలు అయితే టోకెన్ పంపి ఈ బండి అయితే హోల్డ్ చేసుకున్నారు. ఈ రోజు అయితే ఫుల్ పేమెంట్ చేస్తే నేను కంటైనర్కి ఇచ్చి అయితే హైదరాబాద్ వరకు కంటైనర్కి అయితే పంపిస్తున్నానండి. ఒకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది Ford EcoSport titanium plus variant అండి. యాభై మూడు వేల కిలోమీటర్ తిరిగింది. Two thousand seventeen model, first owner vehicle. బాగానే డిక్కీ, డోర్ గ్లాస్ ఇది కూడా రీప్లేస్ కాలేదు, మొత్తం ఒరిజినల్ బండి. ఈ వెహికల్ నేను అమ్మడానికి ఉందంటే వీడియో పెడితే సార్ వాళ్ళు అయితే తీసుకున్నారు. ఈ వెహికల్ నేను సార్ వాళ్ళకి నాలుగు లక్షల ముప్పై వేల రూపాయలకైతే ఈ బండి నేను ఢిల్లీలో ఇప్పించానండి. నా కమిషన్ ఇరవై వేలు సపరేట్ ఇచ్చారు. ట్రాన్స్పోర్ట్ డబ్బులు అనేది అక్కడికి వచ్చిన తర్వాత అయితే ఇస్తారు. నాలుగు లక్షల ముప్పై వేల రూపాయలకి దీనికి ఇన్సూరెన్స్ అయిపోతే థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే కట్టించి దాని తర్వాత దీనికి ఎన్ఓసి కూడా తీపిచ్చి ఇచ్చేటట్టు నాలుగు లక్షల ముప్పై వేల రూపాయల్లోనే ఇవన్నీ ఇచ్చేటట్టు మాట్లాడి సార్ వాళ్ళకైతే ఇప్పించాను. ఇప్పుడు ఈ బండి అయితే కంటైనర్ ద్వారా హైదరాబాద్కి అయితే వెళ్ళిపోతుందండి. ఒకసారి అయితే ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెహికల్ చూపిస్తాను, చూడండి. ఈ బండి కోసం అయితే చాలా మంది ఫోన్ చేశారండి నాకు. నేను మరీ మరీ చెప్పాను బండి చాలా బాగుందండి అని. కొంతమంది ఇంకా ఐదు వేలు పదివేలు కాడ బేరాలు అడిగి పోగొట్టుకుంటారు. కొన్ని సంవత్సరాలు మనతో పాటు తిరిగే బండి ఎప్పుడైనా సరే క్వాలిటీ బండి తీసుకోవాలండి. చాలాసార్లు చెప్పాను నేను. ఒక ఐదు పదివేలు కాడ బేరాలు అడిగి చాలా మంది అయితే కూడా దీని గేర్ లాగా ఉంటుంది, అవి కూడా ఇచ్చాను. టూ లాక్స్ ఉన్నాయి, అవి కూడా ఇచ్చేసి పంపిస్తున్నాను, రెండు తాళాలు కూడా. ఈ ఫుట్ మ్యాట్స్ ఒకటి వేయించమంటే ఫుట్ మ్యాట్స్ అయితే వేయించాను నేను ఒకటి. తర్వాత దీనికి డోర్ వైజర్లు ఒకటి వేయించమంటే ఒకటి వేయించాను సింపుల్గా. దీనికి దీంట్లో అవి ఎయిర్ మిషన్స్ అండి. ఎప్పుడైనా గాలి తగ్గిపోతే ఇంట్లో ఉన్నప్పుడు ఎయిర్ మిషన్స్ ఒక రెండు సెట్లు పంపించమన్నారు, వాళ్ళ ఫ్రెండ్కి కూడా కావాలని. ఒకటి బాడీ కవర్ ఒకటి, ఈ ఫుట్ మ్యాట్లు ఇంకొక సెట్ కూడా పంపించమన్నారు, పంపిస్తున్నాను ఇవి. భయా బండితో పాటు ఇంకా ఈ డాక్యుమెంట్స్ కూడా ఇచ్చి పంపించేస్తున్నాను. ఒకసారి చూపిస్తాను ఏమేమి పంపిస్తాను అనేది చూసుకోవచ్చు. Twenty nine thirty sale letters అండి ఇవి. ఓకే, ఇవి కూడా పంపించేస్తున్నాను. ఇంకా ఒరిజినల్ ఆర్సీ ఒకటి ఒకటను ప్లస్ ఇన్వాయిస్ కూడా పంపించేస్తున్నాను. ఒరిజినల్ ఆర్సీ ప్లస్ ఇంకొకటి ఏంటబ్బా డాక్యుమెంట్ పెండింగ్ చెప్తాను అది. ఓకే, ఇది ఆర్సీ కాపీ జిరాక్స్ అండి. ఓకే, ఇది ఇన్వాయిస్ అండి. ఓకే, తొమ్మిది లక్షల ఇరవై ఆరు వేల డెబ్బై రెండు రూపాయలు ఉంది. ఎవరికైనా కావాలంటే ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి. Okay, customer PAN Aadhaar card కూడా పంపిస్తున్నాను. Customer PAN card, Aadhaar card రెండు వైపులా ఉంది. ఈ డాక్యుమెంట్స్ అన్ని కూడా సార్ వాళ్ళకైతే దీంతో పాటు ఇచ్చి పంపిస్తున్నాను. ఫస్ట్ ఎయిడ్ కిట్ కూడా ఉంది దీంట్లోనే.
అచ్చా, ఆర్సీ ఒకటను ఎన్ఓసి పెండింగ్ ఉంది. ఇదే ఏక్ బార్ గాడి గాడికేసామా బేట. ఇతను ఇతనికే నేను మొన్న కూడా ఒక బండి పంపించానండి. అది బ్రీజా కార్ ఒకటి. ఆ, ఇతని ద్వారానే డ- కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తాను. వీళ్ళు ఇక్కడ ఢిల్లీలో వచ్చి ఇక్కడ నుంచి గురుగాం తీసుకెళ్ళి బండి అయితే లోడ్ చేస్తారండి. అవు. రైట్ సార్, బండి అయితే ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూపించాను కదా. ఇప్పుడు ఈ బండి అయితే వెళ్ళిపోతుందండి. నాలుగు లక్షల ముప్పై వేల రూపాయలుగా తెప్పించాను. నా కమిషన్ ట్రాన్స్పోర్ట్ అయితే సపరేట్ ఇచ్చారు. మళ్ళీసారి చెప్తున్నానండి, ఏ బండికైనా సరే ఓన్లీ బండి ధర మాత్రమే చెప్తాము. కమిషన్ ట్రాన్స్పోర్ట్ అయితే సపరేట్ అయితే ఉంటుంది. మీరు వచ్చి తీసుకెళ్తా అంటే వచ్చి తీసుకెళ్ళొచ్చు. కంటైనర్ ద్వారా కాకుండా బై రోడ్ పంపించమంటే కూడా నేను బై రోడ్ అయితే పంపిస్తాను. నా దగ్గర ఇక్కడ డ్రైవర్లు ఉన్నారు. మీ ఖమ్మం నుంచి కూడా నేను డ్రైవర్లు తెప్పించమంటే తెప్పించి నేను బై రోడ్ కూడా పంపిస్తాను. కంటైనర్ ద్వారా ఆయన ఏం లేదు, ఎట్లా అయితే మీరు ఎలా అంటే అలా పంపిస్తానండి. రైట్ సార్, ఈ బండి అయితే ఇప్పుడైతే వెళ్ళిపోతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you.